మే ఇరవైన దేశవ్యాప్త సమ్మెను వాయిదా వేస్తూ అన్ని ఫెడరేషన్లు, ట్రేడ్ యూనియన్లు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నామని ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు I Krishna తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఐఎఫ్టియు రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎం వెంకన్నతో కలిసి I Krishna మాట్లాడుతూ, పాకిస్తాన్తో యుద్ధం తెరపైకి వచ్చి అమెరికా జోక్యంతో కాల్పుల విరమణ జరిగి యుద్ధ వాతావరణం పోయి శాంతి వాతావరణం నెలకొన్న నేపథ్యంలో సమ్మె వాయిదా వేయడం తగదని అన్నారు. దేశంలోని ఫెడరేషన్లు, ట్రేడ్ యూనియన్లు హుటాహుటిన పదిహేనున సమావేశం పెట్టి సమ్మెను జూలై తొమ్మిదికి వాయిదా వేయడాన్ని వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. ఈ నెల ఇరవైన కార్మికులను సమ్మె వైపుగా సన్నద్ధం చేసిన సమయంలో దేశంలో పరిస్థితులు బాగాలేవని సమ్మె వాయిదా వేయడం ఎందుకని, ప్రధాని మోడీ సమ్మె వద్దని ఏమైనా కోరారా అని ప్రశ్నించారు. మే ఇరవైన సమ్మెకు బదులుగా సింగరేణి వ్యాప్తంగా నిరసనలు చేయాలని ఐఎఫ్టీయూ నిర్ణయం చేసిందని తెలిపారు. అలాగే ఆల్ ట్రేడ్ యూనియన్లు జూలై తొమ్మిదికి వాయిదా వేసిన సమ్మెను వ్యతిరేకిస్తూనే సమ్మెకు మద్దతు తెలుపుతున్నామని వెల్లడించారు.
దేశంలో పరిస్థితులు బాగలేవు అనేటువంటి ఒక పేరుతోని పదిహేనవ తేదీన దేశంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లన్నీ సమావేశమై ఈ ఇరవైవ తేదీ సమ్మెను వాయిదా వేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకు ఖండిస్తున్నామంటే ప్రభుత్వాలు ఇప్పటికే మొండిగా అమలు చేస్తున్నాయి చట్టాలని. పైగా మనం దేశవ్యాప్తంగా కూడా ఆందోళనకు సిద్ధం చేసినాం చివరి క్షణాల వరకు కూడా. దేశ పరిస్థితులలో మార్పు వచ్చింది కనుక మనం విరమించుకుంటున్నామని ఏకపక్షంగా ప్రకటించడం అనేది అది కార్మిక వర్గానికి నష్టం తప్ప అది లాభం కాదు. పోని భారత ప్రభుత్వం అంటే మోడీ ప్రభుత్వం గిట్ట మనల్ని ఏమైనా కోరిండా, పరిస్థితులు దేశంలో ఈ విధంగా ఉన్నాయి కనుక మీరు ట్రేడ్ యూనియన్లు సమ్మెను వాయిదా వేసుకుంటే మంచిది, ఆ ప్రభుత్వం తర్వాత మీ డిమాండ్లను ఆలోచిస్తానని చెప్పిండ్రా? లేదు. అలాంటి పరిస్థితి కూడా లేనప్పుడు మనకు మనమే సమ్మెను వాయిదా వేసి జూలై తొమ్మిది ఇచ్చిండ్రు. అది మాత్రం మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాం. మా జాతీయ కమిటీ కూడా తీవ్రంగా దీన్ని ఖండిస్తుంది ఇస్తున్నాం. అలాగే ఏదైతే జూలై తొమ్మిదికి ఇచ్చినటువంటి పిలుపుకు మేము కూడా మద్దతు ప్రకటిస్తున్నాం. అదేవిధంగా ఇరవైవ తేదీన సమ్మెకు బదులుగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చిండ్రో ఆ నిరసన కార్యక్రమాలు కూడా మేము మద్దతు తెలుపుతున్నాం. మొత్తం పరిశ్రమల దగ్గర కానీ ఇతర చోట్ల కానీ వర్కర్స్ ఎక్కడ బంద్ చేస్తే అక్కడ మన నిరసనను తెలియజేయాలి. లేబర్ కోడ్స్ను రద్దు చేసే వరకు మన గళాన్ని వినిపించాలని కూడా ఐఎఫ్టియు శ్రేణులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా అనుబంధ సంఘాలన్నిటి కూడా పిలుపునిస్తున్నాం. కోల్ మైన్స్లో కూడా మా సంఘం ఏదైతే గోదావరిలో బొగ్గుగని కార్మిక సంఘం ఉందో ఆ రోజు నల్ల బ్యాడ్జీలు పెట్టి నిరసన తెలియజేసే అటువంటి విషయంలో కూడా మేము నిర్ణయం తీసుకున్నాం. ఖచ్చితంగా మోడీ ప్రభుత్వం ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి కార్మిక సంఘాలతో చర్చలు జరిపి ఈ నాలుగు లేబర్ కోడ్స్ను మీరు రద్దు చేసేటువంటి పరిస్థితిని తీసుకురావాలి అనేది.
దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు ఇచ్చిన పిలుపు ఏదైతే ఉందో అది తాత్కాలికంగా వాయిదా పడ్డ నేపథ్యంలో భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు నేషనల్ కమిటీ, రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సింగరేణి వ్యాప్తంగా, పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా సంఘటిత, అసంఘటిత కార్మిక రంగాల్లో నిరసనలో భాగంగా అందరూ నల్ల బ్యాడ్జీలు పెట్టి నిరసన తెలియజేయాలనేది. అదేవిధంగా నరేంద్ర మోడీ మూడో దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కార్మిక చట్టాలను రద్దు చేయడం కోసం ఇప్పటికే అన్ని ప్రభుత్వాలకు కూడా వాళ్ళు రద్దు చేయాలనే ఒక సర్క్యులర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కరోనా సమయంలో కూడా బీజేపీ పాలిత రాష్ట్రాలు ఏవైతుందో ఉత్తరప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్, ఇలాంటి బీహార్ లాంటి రాష్ట్రాల్లో కూడా అప్పటికే ఈ యొక్క లేబర్ కోడ్ల రద్దు కోసం కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా కూడా చట్టాలు తీసుకొచ్చి పన్నెండు గంటల పని విధానం లాంటివన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా కూడా తీసుకురావడం కోసం ఒక కుట్ర పంతున్నది. ఈ నేపథ్యంలో ఐక్యంగానే ఈ యొక్క పిలుపు ఏదైతే ఇచ్చిందో దాన్ని మరి దాన్ని అమలు చేయడం కోసం జూలై తొమ్మిది ఏదో తీసుకోవడం, మన సమ్మె దీర్ఘకాలికంగా కూడా సమ్మె పిలిపిస్తే బాగుంటుంది అనేది కూడా ఈ సందర్భంగా ఐఎఫ్టియు అన్ని కార్మిక సంఘాలు విజ్ఞప్తి చేస్తున్నది.
ఈ మీడియా సమావేశంలో ఐఎఫ్టియు నాయకులు నరేష్, శంకర్, అశోక్, రాజేశం, కొమరయ్య, ఎడ్ల రవికుమార్, దుర్గం పోచయ్య, కాంపెల్లి మల్లేష్, సారయ్య, సాంబయ్య, లింగయ్య తదితరులు పాల్గొన్నారు.